హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? నిజంగా నా మైండ్ ఈరోజు అస్సలు అంటే అస్సలు బాగాలేదు. ఇప్పుడే ఇంకా స్నానం చేసి వచ్చాను. దేవుడి దీపం గట్ట పెట్టుకొని వచ్చి ఫోన్ తీశాను. ఫోన్ తీసి అంటే జనాలు ఎవరిని బతకనివ్వరా, మరి అంత దారుణంగా చేస్తారా? ఫోన్ తీసి ఇంకా యూట్యూబ్ స్టూడియోది అది ఉంటుంది, దాని దాంట్లోకి వెళ్ళి నేను ఇంకా చూస్తూ ఉంటే ఎంత చండాలంగా పచ్చిగా చాలా దారుణంగా కామెంట్స్ చేశారండి. ఎవరో తెలియదు కానీ ఆ ఛానల్లో ఒక వీడియో లేదు, ఏం లేదు. నేను అంతా సెర్చ్ చేస్తే నిజంగా ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో చెప్పండి. నేను అసలు వీడియోస్ తీయడమే మానేశాను పూర్తిగా. ఇంకా స్టార్ట్ చేశాను, ఇంకా రెండో ఒకటో రెండో వీడియోస్ పెట్టాను అంతే. అప్పుడే స్టార్ట్ అయిపోయింది వీళ్ళు గోల. ఎంత దారుణంగా మాట్లాడిందంటే వచ్చేసింది మళ్ళీ యూట్యూబ్లోకి, మళ్ళీ ఉండమ్మా ఒక నిమిషం, వచ్చేసింది యూట్యూబ్లోకి, మళ్ళీ ఏమో స్టార్ట్ చేసింది వీడియోస్ అనేసి దున్నపోతని లేకపోతే అదేంటది ఎద్దు అని అని పెట్టింది. మళ్ళీ ఏమో ఇంకోటి ఎట్టు పెట్టింది, అదైతే మరీ దారుణంగా ఉంది నిజంగా. పెట్టింది ఏమని, వే వీడియోస్ చేసుకున్న బదులు వెళ్ళి పడుకో ఎవరి దగ్గరైనా. ఎంత చండాలంగా వే ఎంత వేస్ట్ మొండా లేకపోతే వేస్ట్ మొండా కొడుకో తెలియదు కానీ చాలా దారుణంగా పెట్టారండి మెసేజ్. ఇలాంటి కామెంట్స్ నాకు ముందు చాలా ఫస్ట్లో వచ్చింది. అలాంటిది నేను అది ఇగ్నోర్ చేస్తానన్నమాట. ఇలానే వస్తూ ఉంటే ఇప్పుడు ఈ కామెంట్స్ నా ఫ్యామిలీ మెంబర్ కానీ ఎవరైనా చూస్తే పరిస్థితి ఏంటి చెప్పండి? ఇంత దారుణంగా ఎవరైనా పెడతారా? నీకు ఇంకా ఇంకా రోగం వస్తుంది, నువ్వు ఇంకా అనుభవిస్తావు, నువ్వు అంటే నీకు పాప ఉన్నది. ఎంత చండాలంగా పెట్టిందంటే అండి నిజంగా. అది కానీ నాకు అదో ఆడో తెలియదు కానీ దొరికితే మాత్రం చెప్పులు తీసి కొడతాను నేను నిజంగా. ఈరోజు నేను వేరే ఇంకో వీడియో ఏదో అప్లోడ్ చేయాలి అనుకున్నాను, కానీ ఇది చూసిన తర్వాత వెంటనే వీడియోస్ ఆ వీడియోయే చూస్తుందంటే అన్ని వీడియోస్ చూస్తుంది కదా, సో దానికే చెప్తున్నాను. ఈ వీడియో ఈ వీడియో కనుక నువ్వు చూస్తున్నట్టయితే చెప్పులు తీసి కొడతాను తెలిసిందా? నీలాంటి దారుణం నువ్వు అంటే మీ అమ్మ నాన్న మీ అమ్మ శుభ్రంగా ఉండి నిన్ను కన్నాదా? ఇంత దారుణంగా ఒకరు కామెంట్ చేస్తున్నావంటే నీ పుట్టుకే ఎంత దరిద్రమైంది, ఎంత చండాలమైంది అర్థమవుతుంది. ఒకరు మా ఓకే నువ్వు తిట్టు, నీకు ఇష్టం లేదా వీడియోస్ చూడడం మాని, మా స్క్రోల్ చేసి వీడియోస్ చూడడం మాని, నువ్వు తిట్టు, దాని బదులు ఇంకేదన్నా తిట్టు, అంతేగాని వీడియోస్ చేసుకున్న బదులు వెళ్ళి పడుకో ఎక్కడైనానో, లేకపోతే దున్నపోతూ, ఇవన్నీ ఎంత దారుణంగా. దాని పిక్ కూడా లేదండి డీపీలోని, అంటే ప్రొఫైల్లోని ఏది లేదు. చాలా దారుణంగా మాట్లాడింది. ఈ కామెంట్స్ కానీ ముందే నాకు వీడియోస్ చేయొద్దు చేయొద్దు అంటారు. ఇలాంటివి చూస్తే ఎవరైనా ఎవరి ఫ్యామిలీ అయినా ఒప్పుకుంటారా చెప్పండి?
అలాంటి వేస్ట్దే ఇది. ఎంత వేస్ట్దే కాకపోతే ఇలాంటి వీడియోస్ పెడుతుంది. దాని పుట్టుకే ఒక రాంగ్ అనుకుంటా నేను. తప్పుగా అనుకోకండి, నేను తల్లిదండ్రులకి ఎప్పుడూ అనట్లేదు, కానీ ఇలాంటి ఇంత చండాలం కంటే ఇంత నీచంగా పెడుతుంది అని అంటే అది ఎంత దారుణమైందయ్యా అంటే ఆలోచించండి ఒకసారి మీరే. నన్ను నేను తిడుతున్నాను అంటే మీరు కూడా అంటే ఎవరినో అమ్మ నాన్న ఎందుకు అంటున్నారు అని అనుకోవచ్చు, కానీ ఎంత చండాలంగా పెట్టి మీకు నేను ఇక్కడ స్క్రోల్ చేస్తాను చూడండి ఆ వీడియోస్ అన్నీను, సారీ ఆ కామెంట్స్ అన్నీను. నాకు కోపానికి నాకు మాటలు నిజంగానే తడబడుతున్నాయి అన్నమాట. చాలా దారుణంగా పెట్టిందండి. ఇక మీద వీడియోస్ నేను నార్మల్గా చేసుకుందాము, వద్దు మనకి ఎవరి కోసం అని నేను వాడు అలా చక్క టీవీ వాడి కోసం కూడా వీడియోస్ చేయడమే మానేశాను. వద్దు నా వీడియోస్ ఏదో నేను చేసుకుందాం, ఇంకొకటితో నాకేంటి, ఆడు మాడు ఎంత చెప్పినాను, మనం ఎంత ట్రోల్ చేసినా వాడు మాడు అని నేను వదిలేశాను. మీకు ఆల్రెడీ నేను చెప్పాను, మీకు ఆల్రెడీ నేను చెప్పాను ఏంటని, నేను వాడి కోసం వీడియోస్ చేయను, నేను మానేస్తాను అనేసి. అదేటది చాలామంది జండు బాములు రాసుకొని లేకపోతే ఏవో చేసుకొని ఏడుస్తారేమో కానీ నాకు అవసరం లేదు. నేను నిజంగానే ఇంక మీదట ఓకే కష్టాలు ఇంట్లో ఉంటాయి కానీ అలాంటి వీడియోస్ షేర్ చేసుకుంటాను మీ అందరితోని, కానీ ఏడడం ఇదంతా చేయను. ఎందుకంటే నా వీడియోస్ నిండుగా అవే ఉన్నాయి, ఎమోషనల్వి ఎమోషనల్వే ఉన్నాయి. లేదు హ్యాపీ మూమెంట్స్ పెడతాను, ఓకే నా నా దాంట్లో ఏం జరుగుతుందో అవి కూడా పెడతాను అనేసి అనుకున్నాను. కానీ ఇలాంటి వేస్ట్ మనుషులు ఎంత వేస్ట్గా ఉంటారండి, జనాల్ని బతకనివ్వండి. ఆ యూట్యూబ్లో ఉందంట నేను సంపాదించేస్తున్నానంట. నాకు అసలు రెండు సంవత్సరాలు అవుతుంది యూట్యూబ్ పెట్టి, తొమ్మిది వేలు మాత్రమే వచ్చిందండి అంతే. నేను అసలు ఏది రూపాయి కూడా సంపాదించలేదు. అసలు నేనుండే కష్టానికి కానీ లేకపోతే నాకు ఇంట్లో ఉండే ప్రాబ్లమ్స్ కానీ. ఏసింది నాన్న అక్కడ, ఇక్కడ వద్దు, అక్కడికి వెళ్ళిపో, అక్కడికి వెళ్ళిపో. అమ్మ వీడియోస్ చేస్తుంది కదా ఎల్లమ్మ, మళ్ళీ నేను ఏడుస్తే అది ఏడుస్తుంది. ఏంటి కష్టానికి కానీ లేకపోతే నేను ఉండే పొజిషన్కి కానీ నాకు అమౌంట్ చాలా అవసరం. అలా అయితే నేను ప్రతి ఒక్కటి పెడతాను. ఇప్పుడు అందరూ పెడతారు చూడండి, దగ్గితే వీడియో, పిత్తే వీడియో, లేకపోతే బాత్రూమ్కి వెళ్తే వీడియో, ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ పెడతారు. తప్పుగా అనుకోకండి, నిజంగా చెప్తున్నాను. నేను ప్రతిదీ వీడియో పెడుతున్నాను. నేను చేయలేదు, వీడియోస్ పెట్టలేదు అంటే దానికి కారణం ఏంటి, నాకు డబ్బు అవసరం, నేను ఒప్పుకుంటాను. కానీ ఇందులోనే ఇంకా అంటే నాకు ఆ అవకాశం లేదు ఇందులో పెట్టడానికి.
అక్కడ నేను చూడు ఏదన్నా.
మమ్మ ఆగురా, నాకు అవకాశం లేదు ఇందులో పెట్టడానికి, అందుకే నాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు పెడుతున్నాను. లేదు ఇంకా డబ్బులకి ఇంకా ఇబ్బంది పడుతున్నాను అని తెలిసి నేను అంటే అది కూడా మీకు అది కూడా చెప్తాను. అంటే మా ఆయనకి కొంచెం డబ్బులు అడిగితే ఇప్పుడు ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే వాళ్ళకి ధర్నా అవుతుంది ఆఫీస్లోనే, రెండు నెలల నుంచి జీతాలు లేవు, ఫుల్ ధర్నాలు అవుతున్నాయి అన్నమాట. వాళ్ళైతే జీతాలు పెంచమని ధర్నా చేస్తున్నారు, వాళ్ళకి జీతాలు పెంచట్లేదు. ఇంకా రెండు నెలల నుంచి ధర్నా చేసిన దాన్ని బట్టి జీతాలు కూడా ఇవ్వడం లేదు. అలాంటప్పుడు మాకు ఎలా అవుతుంది? మేము ఏదో ఒకటి చేసుకొని బతకాలి కదా. అలాగని మేము ఎవరి దగ్గర తప్పుడు పనులు చేయడం లేదు, మా వీడియోస్ మేము పెట్టుకుంటున్నాం. దానికి ఎవరితో లేకపోతే ఎవడో వచ్చి కామెంట్స్ ఎలా పడితే అలా పెట్టుకుంటే ఎవ్వరు ఊరుకునేదే లేదు, తెలిసిందా? చెప్పు తీసి కొడతాను నీకు మళ్ళీ, లేదంటే పోలీస్ కంప్లైంట్ అయినా పెడతాను, తెలిసిందా? ఇలాంటి కామెంట్స్ కానీ మళ్ళీ ఇంకొకసారి కానీ నీ వీడియో చూసి నీ ప్రొఫైల్ చూసి అందులో ఏదైనా ఉన్నదా లేకపోతే నీకు పెడదామని అన్నా కూడా ఒక్కటి లేదండి. అదే పోలీస్ కంప్లైంట్ కంపల్సరీ పెడతాను. పిచ్చి పిచ్చి వేషాలు చేయకు నిజంగానే. ఒక అమ్మాయిని అంటున్నావు అని అంటే నీ ఇంట్లో కూడా ఉన్నారేమో, నీ అక్క నీ చెల్లు ఉన్నారేమో. ఒకవేళ ఆడదైతే నువ్వు ఉన్నావు కావాలా, నువ్వు అలాంటి దాన్ని మేము అందరినీ అలానే అనుకుంటున్నావు. దయచేసి ఇలాంటి కామెంట్స్ చేయకు. చేసినా కూడా జోడు తెగేటట్టు కొడతాను నేను, తెలిసిందా? ఊరుకోను. నువ్వు అనుకుంటున్నావు కావాలా ఏ ఈవిడ చాలా అంటే నెమ్మదిగా ఉందని, నాకు కానీ కాలిందని అంటే మాత్రం ఎవడనేది ఊరుకోను, ఎవడనో ఊరుకోను, తెలిసిందా? నువ్వు వచ్చిన ఎదురు నించొని మాట్లాడితే అప్పుడు చెప్తాను. ఇంకోసారి కానీ ఇలాంటి రాంగ్ కామెంట్స్ కానీ చేసావని అంటే చెప్పు తెగేటట్టు, చెప్పు కాదు నీకు ఎలా కొడతానంటే అలా కొడతాను. తిన్నగా తీసుకుని వెళ్ళి నీ అకౌంట్ పోలీస్ స్టేషన్లో పెడితే వాళ్ళే చూస్తారు నువ్వు ఎక్కడి నుంచి ఏటి అంత డీటెయిల్స్ వచ్చేస్తాయి, తెలిసిందా? ఎవడో ఇక్కడ ఫాల్తుగా లేడు, ఏదో మేము వీడియోస్ చేసుకుంటున్నాము అనేసి అంటే మేము ఏదో ఫాల్తుగా కూర్చోలేదు. నువ్వు ఇలాంటి అంటే బోక్ దింగుడు వీడియోస్ సారీ కామెంట్స్ చేస్తూ ఉంటే నీకు ఎలా పడితే అలాగ ఇచ్చేస్తే ఎవడు ఇక్కడ ఊరుకునేది లేదు. ఈసారి అయిపోయింది, ఇంకొకసారి కానీ నీ అకౌంట్లోంచి కానీ ఎవరైనా ఇంకెవ్వరికైనా చెప్తున్నా, నిజం చెప్తున్నా, నాకు మంచి కోరుకునే వాళ్ళు చాలా మంచిగా కామెంట్స్ చేస్తారు, అక్క మంచిది, లేకపోతే ఏదైనా ఒక ఒక పనస వీడియోస్ పెడితే ఇది కొబ్బరి అంటూ అని సంథింగ్ అలా పెట్టారు. కానీ ఇంత దారుణంగా ఎవరు పెట్టలేదు. ఈసారి కానీ మళ్ళీ కానీ ఇలాంటి కామెంట్స్ వచ్చాయి అని అంటే మాత్రం నువ్వు లైఫ్లో మర్చిపోని ఇది చేస్తావు, తెలిసిందా? నేను మాత్రం అసలు ఊరుకునేది కంపల్సరీ సైబర్ దీంట్లో కంప్లైంట్ ఇస్తాను, నీ తోలు తీయిస్తాను. ఎప్పుడు కానీ ఎవరికైనా ఇంకొకసారి అనడానికి కూడా ఇలాంటి వాళ్ళు ఏంటి తెలుసండి, ఇంట్లో అమ్మ నాన్న ఫ్రీగా వండి పెడితే దొబ్బి తినేసి ఏంటి ఫోన్లో ఒకటి చేతిలో ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి టైపింగ్ చేసుకుని వెళ్ళిపోతారు, తెలిసిందా? ఏదన్నా బతకడానికి ఏదైనా చేయరా, వేస్ట్. నా అది అబ్బాయో అమ్మాయో తెలియదండి, దాని నేమ్ కూడా ప్రొఫైల్ కూడా అసలు ఏదో ఉంది, బ్రహ్మిది ఏదో ఫోటో ఉంది కానీ అసలు ఏది తెలీదు. అలాంటి వేస్ట్ వేస్ట్ దాని బా నువ్వు నీ వల్ల నిజంగా ఎంత అందరూ అందరూ పెట్టే వాళ్ళందరూ కూడా తప్పుగానే పెడుతున్నారు ఒక్కొక్కరు.
అంటే ఇప్పుడు నాకు రావట్లేదు, ఫస్ట్లో వచ్చేవి కానీ అంటే కొంచెం నా వీడియో వీడియోస్ కొంచెం వెళ్ళేటప్పుడు వార్నింగ్ చేస్తున్నాను, మళ్ళీ కానీ ఇలాంటివి పెట్టావంటే మాత్రం జోడు జోడు పగిలిపోయేటట్టు కొడతాను నీకు, జాగ్రత్తగా ఉండు.